జై సద్గురు ప్రభు మహారాజుకి. ఈరోజు చాలా సుదినం. ఎందుకోసము అంటే శ్రీ గురుకృపా కటాక్షము చేత మా గురుదేవుల యొక్క BHODHA విశిష్టతను మనకు అందచేసినటువంటి మహాత్ములకు ముందుగా ద్వాదశి నమస్కారములు చేస్తూ, ఈరోజు ఇంతమంది చేత పూజలు అందుకుని ఎంతో విశిష్టత అయినటువంటి పరమ గురుదేవులైన శ్రీ అరెట్ల రామారావారిల వారి యొక్క సీతామహాలక్ష్మి తల్లికి ద్వాదశి శిరసాష్టాంగ నమస్కారములు అర్పించుకుంటూ, అలాగనే అన్నయ్య గారికి, సభలో ఉన్నటువంటి మహాత్ములందరికీ కూడా మరొక్కసారి ద్వాదశి నమస్కారములు చేస్తూ, శ్రీ దుర్గానంద సరస్వతి పంచదశి స్వామి బోధామృతపాన భృంగం కేవలాత్మస్వరూపకం శ్రీ
కింద పట్టుకోండి.
శ్రీ సమరస నిర్గుణానంద శివరామకృష్ణ సద్గురుం భజే. అస్మద్గురు సమారంభాం కృష్ణ సందీప మధ్యమాం మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. అధ్యక్షుల వారు మనకు ఒక మాట అన్నారు, నేను గురువుని కాదు. ఒక మాట అన్నారు, నేననేది గురువు కాదన్నారు. దానికి అరెట్ల రామారావు నాయన గారు ఏమన్నారు అంటే, గురుడనగా గుర్తురహితుడు, గురుడనగా లేనివాడు, గురుడే పరమౌ, గురుమూర్తి సేవ చేసిన గుణవంతులు తిరిగిరారు గుర్తెరుగా బోరు, గురు సేవలలో మ్రగ్గియుంటారు, పరము చూపి గురుడు మరుగులన్నీయు తెలిపి హరికారి చందమై తిరిగిరారన్నాడు. సతులు ధర్మము నిల్పు కొరకై పతులు సేవయు నర్చినట్లుగా శిష్యరతి గురు సేవ చేసిన గుర్తెరుగా బోరు, గురు సేవలలో మ్రగ్గియుంటారు అని అదాల్టీస్ అయినటువంటి ఆరూఢాతీతమైనటువంటి వాక్యమును అయ్యగారు అందచేశారు. అదే మనకు అధ్యక్షుల వారు కూడా అటువంటి బోధని మనకు అందచేశారు. ఎందుకోసము అంటే ఈ లోపలున్నటువంటి ప్రజ్ఞానం అనేటటువంటిది నేను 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 అంటూనే ఉంటది. అది ఎంత చెప్పినా మహానుభావులు అన్నారన్నమాట, ఇది రెండు తలకాయలు పామురా, ఓ పక్క కొడుతుంటే ఇంకో పక్క లేస్తూ ఉంటదని. దీన్ని చంపడం అంత తేలిక కాదు, చెప్పినంత తేలిగ్గా ఉండదు కూడా. అందుకోసం ఏంటి అంటే, అందుకే స్వామి ఏమన్నారంటే, సర్వకాల సర్వావస్థల యందు కూడా చచ్చు వరకు నిద్రొచ్చే వరకు కూడా గురు మేల్క కావాలనే చెప్తున్నారు. అట్టి గురు మేల్క అంటే ఏటన్నది ముందు మనకు తెలియాలి. అది తెలియనంతసేపు కూడా మనకి గురువాక్యంలో ఉండేటటువంటి అర్థము మనకి తెలియబడదు. అర్థము తెలియకపోతే అది పరమార్థము కాదు, అది వ్యర్థము. అందుకోసము ఏంటి అంటే, మహాత్ముల యందు ముందు నా గురువు వేరు, నీ గురువు వేరు, ఆ గురువు వేరు, ఈ గురువు వేరు, ఇలాంటి భేద భావము ముందు వదులుకోమన్నారు. ఏ గురు స్వరూపమును చూసినా నీ గురువుగా భావించి ఈ రోజు జన్మ ధన్యమైంది, మహనీయులు ఈ రూపంలో వచ్చారు కదా అనేటటువంటి భావన ఉన్నప్పుడే మనకది భావ శుశ్రూష అవుతుంది. అటువంటి భావన లేదనుకోండి, మనం గురువుకి భావ శుశ్రూష చేసిన వాళ్ళం కాదు. కనుక అటువంటిది గురుదేవులు ఏమన్నారు అంటే, ఇది మనకి విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్షికాంతమ గోచరం పూర్ణబోధ ప్రవశ్యామి శృణ శిష్య మహోత్సవం అన్నారు. ఈ శృణ శిష్య మహోత్సవం అన్నప్పుడు విద్యాంతం బ్రహ్మ విద్యాంతం, విద్యకు అంతమైనటువంటిది బ్రహ్మ విద్య. అట్టి విద్యకి వార్తికాంతముకు అగోచరం అన్నాడన్నమాట. అదే పూర్ణబోధ, అవలున్నటువంటిది పూర్ణబోధ. దానినే శివరామ దీక్షితుల వారు అంటారన్నమాట. ఆత్మాతీతం కేవలాత్మా దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి నిర్ణయో నాస్తి నిశ్చయ అంటారన్నమాట. ఆత్మకు అతీతమైనటువంటి బోధని మరి మామూలుగా మాట్లాడితే అది ఎలా ఉంటది? మహాపెద్దలకి వాళ్ళకి ఎలా ఉంటది? వారు ఏ విధంగా ఉంటారు? దానికే ఎరుకని విడిపించు లక్షణంలో భాగవత కృష్ణ ప్రభు అంటారు, పిల్లలు తాటాకులతో బొమ్మలు గావించి పెండ్లి పేరంటంబుల్ కొల్లలుగా చేయు వారలా తల్లులుగాని సత్యమరిచు తలచేరామదిని, నిన్ను నీ విట్లు తలచరామదిని, కళ్ళ సంసారముగాని మానవులు సంతసిల్లగా గురుమంత్ర సిద్ధులు. ఎవరు మీరు? గురుమంత్ర సిద్ధులు నిజమని తలచేరా మదిని, నేను నీవిట్లు తలచరా మదిని అన్నారు. మరి అటువంటి మేల్క మనకి ఎప్పుడైనా కలిగిందా? అది మనం వేసుకోవలసిన ప్రశ్న. మనము గురు మేల్కలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాము, గురు మేల్క లేనప్పుడు ఏ విధంగా ఉన్నాము? అట్టి గురు మేల్కనే మనకి అధ్యక్షులు వారు పదే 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 చెప్పారు. ఇంతవరకు కూడా మేల్క ఈ ఎలా దానికే దుర్గానందం తాతయ్య గారు ఒక మాట అన్నారన్నమాట. ఒక విషయం ఏమన్నారంటే, పూజా విధానంలోని ఆయన ఒక మాట చెప్పారు, కలమేల్క గురు ఒక మాట అన్నారన్నమాట అక్కడ. నేను మేనులు లేని వానికి నీ దశ దిశల యందు అనిశము నిండున్న వానికి నీ అనుపమానమనంతునకును అన్విచార్య సనాతునకును ఘనము కొంచెము గాని గురునకు నమయనాధ్యంతరహితుని జ్ఞానతను మన ధనముల సగియును లేని దానిని చూపుమని ఈ కనబడదిష్టానమే బ్రహ్మమని అన్నారన్నమాట. అందుకోసం ఏ రోజైతే నువ్వు లేనిదని చూపించేవో ఆ రోజు నేను ఈ విధంగా నీకు అర్థమవుతుంది. నువ్వు ఉన్నంతసేపు పదే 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 మనకి ఉపమాన ఉపమేయములతో ఇది లేదు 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 ఉన్నదని అన్నవా నువ్వు ఇంకా అక్కడే ఉంటావు. అందుకోసం నువ్వు కన్ను తెరిచినా కన్ను మూసినా ఇది కల కనుక, ఇది నిశ్చయమైపోయింది కనుక అట్టి నిశ్చయం అయ్యే వరకు కూడా పూర్ణ BHODHA అర్థము కాదు. అబీజం వృక్ష సంపన్నం శాఖాపల్లవ వర్జితం పుష్పం నాస్తి ఫలం నాస్తి సంపూర్ణ వృక్ష వర్జితం అన్నారు శివరామ దీక్షితుల వారు. కనుక కోటి మాటలకి ఇదే సమాధానము. ఇది సచ్చు వరకు నిద్రొచ్చే వరకు కూడా మేల్కలో ఉన్నప్పుడే నీవు లేనివాడవవుతావు నాయనా, లేకపోతే ఉన్నవాడివే. అందుకే ఒక మాట అన్నారు కాదు, నీవు ఉన్నవాడివా లేనివాడివా, ఉండి చెబుతున్నావా లేక చెబుతున్నావా అనేది మనం అవగాహన చేసుకొని మనం ఎప్పుడూ కూడా అభ్యాసములోనే ఉండకుండా అభ్యాసాతీతము, ఆరూఢము, ఆరూఢాతీతమైనటువంటి ద్వాదశి నాలుగు మార్గములు కూడా మనం తెలుసుకొని, ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో తెలుసుకున్న తెలివి కూడా లేకుండా పోవాలి అన్నారు. దేనికైతే సర్వం గుర్తెరుగుతుందో, ఏదైతే నేను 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 అంటుందో, ఏదైతే ఇది చిన్నది పెద్దది అని అంటుందో అది ఒక్కసారి మాను, ఉన్న విషయం ఏంటో అర్థమవుతుంది. అది మాననంతసేపు కూడా నీకు పూర్ణ BHODHA అర్థము కాదు. అందుకేమన్నారు, పూర్ణ BHODHA కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు, అటులు కాకుండా అతి కష్ట సాధ్యము అఖిల జీవిసంగా ఆత్మలింగ అన్నారు. మరి పురుషుండు
అభ్యాసం అది అభ్యాసము, అభ్యాసాతీతము, ఆరూఢము, ఆరూఢాతీతం గురించి ఒకసారి వివరంగా.
అభ్యాసములో నిశ్చల దీక్ష అంటే తాను గురుదేవులు 4 దీక్షలు ఇస్తారు. ఈ 4 దీక్షల్లోని కూడా మనము దృఢ నిశ్చయమయ్యి అక్కడ అంటాడనమాట. గురుదేవులు ఏమంటారు అంటే, నాయనా ఇది దృగ్దీక్ష, వాగ్దీక్ష, మనోదీక్ష, స్పర్శ దీక్ష. ఈ 4 దీక్షలు కూడా 4 అభ్యాసములుగా, 4 సేవలుగా నీవు ద్వాదశి 4 మార్గములుని కూడా ఎరిగినప్పుడు, నీవు అభ్యాసంలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నావు? ఇంకా నేను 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 అంటూ కూడా సర్వాన్ని గుర్తెరిగిస్తున్నావు. మరి అభ్యాసాతీతానికి వచ్చేటప్పుడు ఏ విధంగా ఉన్నావు నువ్వు? నీ మార్పేంటి? మన శరీరంలో బాల్య యవ్వన కౌమార వార్ధక్యములు ఏ విధంగా మనకు తెలియకుండా మారుతున్నాయో అలాగే మన నడవడిక కూడా గురువు గారి దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లా ఉన్నాము, తర్వాత ఎలా ఉన్నాము? ఇది ఎవరి కోసమో గొప్ప కోసం చెప్తే తిప్పలు వస్తాయన్నారు అనమాట. ఇది గొప్ప కోసం చెప్పేది కాదు, నిన్ను నీవు తరింప చేసుకునేటటువంటిది. నువ్వెందుకోసం వచ్చావు? జన్మరహితం కోసం వచ్చేవు. అది నీ సమాధానం. గురువు గారు ఏమన్నారు? నాయనా ఇది లేనటువంటిది, ఇది మరలా రాకుండా చేద్దాం. ఎందుకు రాకూడదు? అధ్యక్షులు వారు ఒక మాట అన్నారు, రాను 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 అంటే ఎందుకు రాకూడదు? వచ్చాం కనుక ఇలాంటి మహానుభావులు BHODHA వింటున్నావు, మంచి సాంప్రదాయంలోకి వచ్చాము. మేము రాకూడదండి, మాకు జన్మ లేదండి. నువ్వు కావాలని వచ్చావా? ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. నువ్వు కావాలని రాలేదు, మరి లేదంటానికి ఇది కాదు, లేదనకు ఉన్నది ఇదిగో నే తెలసికి ననకు, దీన్ని నీ వెరిగేవా? కాదది నీచే తెలియను, ఏదిగా తన్మాత్ర సమతి వట్ట బయట అన్న
తెలియను కాదు, తెలియను.
తెలియను. అందుకోసం ఏంటి అంటే నీచే తెలియను. ఏది ఏమైనా ఎంత తెలిసినా ఇది తెలివికే తెలియబడుతుంది. అది గురు కృపా కటాక్షము చేత ఆ తెలివిని విడిచేటటువంటి మార్గాన్ని ముందు నీవు ఎరిగితే అదే గురుమంత్ర సిద్ధి అన్నారన్నమాట. అటువంటి గురుమంత్ర సిద్ధి అవ్వకుండా తెలిసిపోయింది నాకు పరిపూర్ణం, మేము చూసామండి, మేము చూపిస్తామండి, అదిగో పరిపూర్ణం ఇదిగో పరిపూర్ణం, ఎందుకమ్మా? అందుకోసం మహానుభావులు కొప్పిశెట్టి వీరన్న గారు, మన అనుభవానంద స్వాముల వారు, వీళ్ళందరితో అప్పుడు చిన్నపిల్లని వాళ్ళు కూడా తిరిగి విన్న మాట వారు చెప్పిన మాటే తప్ప నాకు పెద్దగా తెలీదు. వారన్నటువంటి మాటను మీ ముందు ఉంచుతున్నాను. అందుకోసం ఏంటంటే ఇక్కడ అభ్యాసము, అభ్యాసాతీతము, ఆరూఢము. ఆరూఢ స్థితి వచ్చిన వాడు కదులుతాడా? అసలు మన BHODHA కదలడట పరమ పురుషుడు, కదలిక కలిగినదల్ల మాయయే కదా. అట్టి కదలిక కలదానికి అగుపడదు మొదల్. ఏమాత్రము నువ్వు కదిలేవా నీకు తెలియబడదు. ఎటువంటి మహాత్ముడు భాగవత కృష్ణ ప్రభు. మనకి ఎక్కడికక్కడ మనం ఏ యొక్క తప్పు చెయ్యాలనుకున్నా ఆయన కందార్థం మనల్ని తప్పు చెయ్యనివ్వదు. ఇది గురువాక్యం అన్నమాట. ఆరూఢంలోకి వచ్చేటప్పటికి, ఆరూఢాతీతంలోకి వచ్చేసరికి ఏ విధంగా ఉన్నావు, ఏ స్థానంలో ఉన్నావు, అక్కడ గురు మంత్ర సిద్ధులు నిజమని తలచేరా మదిని నేను నీవిట్లు తలచరా మది అని ఎరుకను విడిపించు లక్షణాలు అన్నారు కనుక మరి ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మహా పెద్దలకు మరొక్కసారి ద్వాదశి నమస్కారములు చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.
చాలా అద్భుతం అండి, చాలా అద్భుతంగా ప్రసంగం చేశారు మా సోదరిమణి.